Anupama Parameswaran మంచి ఆర్టిస్ట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. అటు సాంప్రదాయబద్ధమైన పాత్రలలోనూ ఇటు మోడర్న్ డ్రెస్సుల్లోనూ ప్రేక్షకుల మనసు గెలుచుకోవడానికి తన వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అలాంటి అనుపమ తనకి అలవాటైన నాయిక ప్రధానమైన కాంటెంట్ తో చేసిన మరో సినిమానే పరదా. ప్రవీణ్ కండ్రేగుల డైరెక్షన్ లో రూపొందిన ఈ సినిమా ఇటీవల ప్రేక్షకుల ముందుకి వచ్చింది. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో నడిచే ఈ సినిమా కథకు ప్రేక్షకుల నుండి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. దీంతో చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ నిర్వహించింది. ఆ డీటెయిల్స్ మీకోసం.
మన ఆడియన్స్కి, క్రిటిక్స్కి, ఎస్పెషల్లీ నన్ను నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నా జర్నీ ఉంది. సో నేను ఏ గెటప్ వేసినా, ఏ రోల్ వేసినా ఎప్పుడు ఎవరూ నెగిటివ్గా రాయలేదు. So I'm very very thankful. So నేను ఎటువంటి అంటే ఒక పాజిటివ్ చేసినా, ఒక నెగిటివ్ చేసినా, ఒక గ్రే చేసినా ఏనాడు they never pulled me down. ఎప్పుడు ఏదో ఒక ఏదో ఒక వన్ అంటే ఒక ఒక చిన్న స్క్రీన్ స్పే స్పేస్ చిన్న స్క్రీన్ స్పేస్ ఉన్న ఒక ఒక వన్ టూ మంచి వర్డ్స్ దాన్ని డిస్క్రైబ్ చేసేవారు రివ్యూస్లో కానీ, వీడియో రివ్యూస్లో కానీ. So very very thankful. అది ఒక యాక్టర్కి ఎంత బూస్టో మీకు తెలియదు, because that will help me experiment a lot more. ఒక చిన్న బాక్స్కి కన్ఫైన్ అవ్వకుండా, so anything under the sun చేయించే బూస్ట్ అది. So thank you thank you from my bottom of my heart for all the audience and all the critics who have been you know supporting me and writing about me in the reviews and calling me for interviews. So so thank you thank you so much. And thirdly, basically ఈ సినిమా నేను ఒక ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. ఆ లోపల ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ రిలీజ్ అయ్యాయి, వెబ్ సిరీస్లు రిలీజ్ రిలీజ్ అయ్యాయి. బట్ ఈ సినిమాకి మాత్రం నేను వెయిట్ చేసింది అంతా ఇంత కాదు, ఎందుకంటే it's a really really special film. ఎందుకంటే
అనుపమ సైన్ చేసిన తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. Two thousand twenty three somewhere చేశారు ఫిబ్రవరి. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మా టీం అందరం అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నామండి. అది ఫస్ట్ నాకు చాలా హ్యాపీ థింగ్ అండి. ఎందుకంటే డ్యూరింగ్ ప్రాసెస్ చాలా చాలా జరుగుతూ ఉంటాయి, రిలీజ్ తర్వాత చాలా చాలా థింగ్స్ మారుతూ ఉంటాయి. బట్ అదేమీ లేకుండా డే వన్ మేము ఎలా ఉన్నామో ఈరోజు కూడా అలాగే ఉన్నాము. దానికి మా టీం అందరికీ హోల్ యూనిట్కి నేను thanks చెప్తున్నానండి. అది thank you మీట్లో ఫస్ట్ నేను చెప్పే thanks అండి. నెక్స్ట్ thanks నేను చెప్పేది ఆడియన్స్కి అండి. ఆడియన్స్ ఈ సినిమాని చూసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన అభిప్రాయాలు కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా చాలా జెన్యున్గా అనిపించాయి నాకు.
ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఒక లేడీ సినిమా చూసొచ్చి బయట నేను ఉంటే, ఈ సినిమా మీరు చేసినందుకు మీరు చాలా అదృష్టవంతులు అంది నాతో ఆవిడ. సో అది చాలా పెద్ద విషయం అనిపించింది నాకు. అంటే ఒక సినిమాని ఒక సిక్స్టీ ఇయర్స్ ఒక సీనియర్ సిటిజన్ లాంటి ఒక ఆవిడ అంత ఓన్ చేసుకొని ఈ సినిమా చాలామంది అమ్మాయిల జీవితాలు గుర్తు చేసిందండి, ఇలాంటి సినిమాలు మీరు చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నానని కాంప్లిమెంట్ ఇచ్చిందండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. నేను కొన్ని థియేటర్స్లో కేపీ చెప్పినట్టు సింగిల్ ఉమెన్ చూశానండి. సింగిల్ ఉమెన్ సినిమా చూస్తున్నారు. సో అది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది.
సినిమా రిలీజ్ అయ్యి త్రీ డేస్ అయింది, జస్ట్ త్రీ డేస్ అయింది సినిమా రిలీజ్ అయ్యి. సో దీన్ని జడ్జ్ చేసి వద్దు అంతగా. సో నీకు తెలుసు, మీకు తెలుసు నేను ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటానో. సో ఇక్కడ ఫస్ట్ వీళ్ళ గురించి డెఫినెట్లీ మాట్లాడతాను. బట్ సి నేను I'm I'm very genuine to what film result. చాలామంది క్రిటిసైజ్ చేశారు, చాలామంది I'm I'm accepting. C ఏ సినిమాలో తప్పులు ఉండవు, ప్రతి సినిమాలోనూ తప్పులు ఉంటాయి. సో జనరల్లీ భూతద్దం పెట్టి ఆ తప్పును అలా ముందుకు తీసుకొచ్చి మంచి కంటెంట్ కూడా ఉంది సినిమాలో. అంటే చాలా సినిమాలో తప్పులు ఉంటాయి, నేను నేను యాక్సెప్ట్ చేస్తాను. సెకండ్ హాఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నేను అంటుంది అందరూ చూ సినిమా చూసేటప్పుడు ఇందులో ఏ తప్పులు ఎంచాలి, ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా తొక్కేయాలి సినిమాని, చాలా తప్పండి అది. అంటే కష్టపడి చేసాం కదా సినిమా, అంటే అందరూ అలా తొక్కేస్తే నాకు నన్ను బతికిచ్చింది Hindu, Times of India, I want to say everything, Namaste Telangana, Sakshi, Indian Express, Gulte, Cinema Express, ఈ నేను ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను నేను. India Today, one National, Hindu, Ideal Brain, T V nine, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. This this gave us confidence. అందరూ చెప్తున్నారు ఓకే మీకు అంత రివ్యూలు ఏం రాలేదు కదా కొత్త గొప్పగా అందరూ, వీళ్ళందరూ ఎవరండి, వీళ్ళందరూ రివ్యూలే రైటర్లే కదా, నేషనల్ నేషనల్ మీడియా అండి వీళ్ళు. They are not some ఏదో మనం ఎక్కడి నుంచో తెచ్చిన రివ్యూ రైటర్లు కాదు వీళ్ళు. They they analyze a film so much and I'm so thankful for all the review writers for for supporting this film so much. And I accept the criticism. క్రిటిసిజంని accept చేస్తున్నాను నేను. I'm ready to accept anything. ఈ సినిమా ఓకే తప్పు జరిగిందండి, మనిషి అండి నేను, మనిషిని, సినిమాలో కూడా తప్పులు చేస్తారు. సో మనుషులు అన్న వాళ్ళు తప్పులు చేస్తారు. సో మంచి చూడండి. అంటే సి నేను చాలామంది ఆడియన్స్ సినిమా చూసేటప్పుడు
ఇలాంటి ఒక సినిమా అన్నది అసలు మామూలు విషయం కాదు. తెలుగు సినిమాలోనే మీరు ఇలాంటి ఒక సినిమా, ఇలాంటి ఒక డేరింగ్ స్టెప్ ఎప్పుడు చూసి ఉండరు, చెప్తున్నా నేను. అండ్ అట్లాంటి ఒక సబ్జెక్ట్ ప్రవీణ్ తీసుకెళ్ళినప్పుడు దాన్ని ఎంబ్రేస్ చేసుకుని ఈ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దానికోసం పని చేసి నమ్మి, అంటే మేము ఎలా ప్రమోట్ చేసామని మాకు తెలుసు, మా కేపబిలిటీస్ బెస్ట్ రేంజ్లో మేము ప్రమోట్ చేసాము. ఈ సినిమా కావాల్సిందా అన్నీ అన్నీ తీసుకొచ్చి ఈ సినిమాని ఇలా అసెంబుల్ చేశారు విజయ్ గారు. సో అలాంటి ఒక ప్రొడ్యూసర్ అన్నది నా లాంటి యాక్టర్ యాక్టర్స్కి ఆక్సిజన్ అనమాట. అంటే these kind of producers Has to be there in the industry to make proud films like Paradha. And నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇది నా కెరియర్లో నా మోస్ట్ ఫేవరెట్ ఫిల్మ్ అని. ఇప్పుడు కూడా ఈ సెకండ్ కూడా అదే చెప్తున్నాను, this is my most favourite film and it will be. And ఈ సినిమా is like wine అనమాట. అది ఎన్ని ఇయర్స్ లైక్ వెళ్తుందో అంత బాగుంటుంది. So that is what I feel. And రివ్యూస్లో చెప్పినట్టు అనుపమాస్ కెరియర్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని రాస్తున్నారు. Thanks for acknowledging that. And ఇంకా ప్రవీణ్కి ఒకటి చెప్పాలి. ప్రవీణ్, అసలు మనం తప్పేమీ చేయలేదు, ఎందుకు తప్పు తప్పుని అంటున్నారు? ఇప్పుడు ఒక షాప్కి వెళ్తే అందరూ ఒకే సేమ్ సారీ కొంటారా? లేరు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇష్టం ఉంటుంది. ఈ సినిమా నచ్చిన వాళ్ళు చాలా దీన్ని ఆ, గురించి మంచిగా రాసిన వాళ్ళు.